బాస్ సీజన్ ఎయిట్లో ఈరోజు బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ బంపర్ ఆఫర్ ఇచ్చారు. లంచ్లో ఫ్యామిలీకి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ హౌస్లోకి రాబోతున్నాయి. అలానే ఫ్యామిలీ రాసిన లెటర్స్తో ఎమోషనల్ అవ్వబోతున్నారు ఈరోజు ఈవినింగ్ హౌస్ మేట్స్ అంతా. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కు ఈరోజు రెండు బంపర్ ఆఫర్స్ అనే చెప్పాలి. మార్నింగ్ అంతా ఇక జాతకాలు చెప్తూ ఉంటాడు నాగమణికంఠ. విష్ణుప్రియ జాతకం చెప్పినప్పుడైతే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక విష్ణుప్రియ కూడా ఒకరిపైన లవ్ అయ్యి లబ్డప్ లబ్డప్ అని హార్ట్ కొట్టుకుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక నాగమణికంఠ అందరినీ సరదాగా నవ్వించిన తర్వాత మధ్యాహ్నంలోకి మీరు వంట చేసుకోకండి, ఇక మీ వంటకి సా కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు ఈరోజు మీ ఫ్యామిలీ నుంచే వస్తాయి అంటూ కంటెస్టెంట్స్కు తెలియచేయగా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే కంటెస్టెంట్స్ అందరినీ కన్ఫెషన్ రూమ్కి తీసుకొని వెళ్ళి ఏ కుటుంబంకి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ అనేవి హౌస్లోకి వస్తున్నాయో చెప్పు చెప్తారు. అయితే హౌస్ మేట్స్ అందరి ఫుడ్ ఒకేసారి రాకుండా కేవలం ఇద్దరు కానీ ముగ్గురు కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ ఫుడ్ మాత్రమే హౌస్లోకి వస్తుంది. అయితే ఎవరి ఫుడ్ అయినా పర్వాలేదు, ఫ్యామిలీ ఫుడ్ అయితే చాలు బిగ్ బాస్ అంటూ విష్ణుప్రియ, సీత వీళ్ళంతా ఎక్సైట్ అవుతూ ఉంటారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఈరోజు ముగ్గురు కంటెస్టెంట్స్ కానీ ఇద్దరు కంటెస్టెంట్స్ ఎవరి ఫుడ్ రాబోతుంది, అలానే లెటర్స్ ఈవినింగ్ ఎమోషనల్ అవుతూ ఉంటారు ఫ్యామిలీ నుంచి వచ్చిన లెటర్స్ ద్వారా. మరి ఎవరి లెటర్స్ ఎవరి చేతి వరకు వెళ్ళి ఎవరు ఎమోషనల్ అవుతారు, ఫన్ విత్ ఎమోషనల్ ఎపిసోడ్ అని చెప్పాలి. వైల్డ్ కార్డ్స్ అందరూ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే ముందు మరి ఎలా ఉండబోతుంది ఈ ఎపిసోడ్ అనేది మనం చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.